నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్న అసెంబ్లీ సమావేశాలు చూసిరు కదా. ఈ అసెంబ్లీ సమావేశాలలో చర్చ అంతా కేసీఆర్ అసెంబ్లీకి వస్తున్నాడు, కేసీఆర్ ఏమైంది వచ్చి మీడియా అంతా ఫుల్స్ అయిపోయారు కదా, ఇక నీళ్ళ మీద యుద్ధమే అని కొట్టుకుంటారని తన్నుకుంటారని, ఇక లేచింది సింహం లేచింది గర్జించింది అన్నీ ఉత్తయే. మీడియాలో వచ్చే కథనాలకు అక్కడ వాస్తవాలకు ఎక్కడ పొంతన ఉండదు. ఈయన తొండల లాగులు ఇడుస్తా అంటాడు, ఆయన షర్టుకు గట్టేసి కొడతా అంటాడు, ఇంకొక ఆయన ఎడమ కాలు చెప్తోని కొడతా అంటాడు. ఈ కొట్టుడు గిట్టు అంతా క్లోజ్ అయిపోయింది. చక్కగా రేవంత్ రెడ్డి గారు పోయి బాగున్నారా సార్ అని చెప్పి కేసీఆర్కు నమస్తే పెట్టించి, నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలి, ఇద్దరం బాగుండాలని ఎక్కడో అక్కడ పోయి కూర్చున్నాడు. విషయం ఏం జరిగింది నిన్న అసెంబ్లీలో అంటే, కేసీఆర్ ఎంట్రీ ఎంటర్ అవుతున్నటువంటి టైంలో రేవంత్ రెడ్డి గారు కేసీఆర్కు నమస్తే పెడితే రేవంత్ రెడ్డి గారి నమస్కారాన్ని కేసీఆర్ పట్టించుకోలే. పట్టించుకోక ఆయన సీట్లో పోయి ఆయన కూర్చుంటే ఏమ్మ ఈ అన ఈ అవమానాన్ని ఎట్లా ఫిలప్ చేయాలని చక్కగా ఆయన సీట్ కాడికి పోయి నమస్తే పెట్టి పలకరించి వచ్చిండు. చూసిరు కదా, వీళ్ళు గర్జించుకుంటారు పోట్లాడుకుంటారు అనేది అంతా ఉత్తమ్ ఉత్తమాట. ఈ మీడియాలో కథనాలు వచ్చేటి అన్ని తుస్సు, అవి కేవలం సంచలన సంచలనాల కోసం రాసేటువంటి కథనాలు మాత్రమే.